నో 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 అతనికి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. యాక్చువల్గా దాన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. యాక్చువల్గా మేము ఒక అతనికి గెటింగ్ అప్ అనే ఒక సైట్ ఉంది, గెటింగ్ అప్ అనే యాప్ ఉంది. దాంట్లో ఈ హోస్టింగ్ సైట్ సంబంధించి మేము మన సైబర్ ఇన్స్పెక్టర్ ఒకసారి మెయిల్ పెట్టడం జరిగింది, ఎవరిది అని చెప్పేసి. ఈ ఒక మెయిల్ పెట్టి తప్పితే మెయిల్కి అతనే ఆన్సర్ ఇచ్చాడు. అసలు మాకు అప్పటి వరకు ఇతను ఐబొమ్మ అతను రవి అని బ్యాక్గ్రౌండ్లో అప్పటి కూడా తెలియదు. మీకు ఏం మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అని మనకు అడిగాడు. అంటే జనరల్ మాకంటే మాకు ఆధారాలు అడుగుతున్నాడంటే ఇతను ఏంటని మేము మళ్ళీ రివర్స్ ఇంజనీరింగ్ చేయడం మొదలుపెట్టాం. జనరల్గా మీకేం ఆధారాలు ఉన్నాయని అడుగుతున్నానంటే డౌట్ వచ్చింది మాకు. అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. తర్వాత మీరు చాలామంది మీరు అన్నారు ఎవరో కొన్ని కొన్ని దాంట్లో వాళ్ళ వైఫ్ ఓ టిప్ ఆఫ్ ఇచ్చింది. అబ్సల్యూట్లీ హండ్రెడ్ కాదు మిలియన్ టైమ్స్ is wrong. ఈ మొన్నటి వరకు కూడా మొన్నటి వరకు కూడా అసలు అట్లాంటి వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు కానీ ఎవ్వరు కానీ కాంటాక్ట్లో లేరు మనకు. అది వేరే రకంగా వచ్చింది. మేము వన్ మంత్ నుంచి అతను ఇచ్చిన ఛాలెంజ్ని అనాలిసిస్ చేసుకుంటూ అసలు అతను దొరుకుతాడని మనకు గ్యారంటీ కూడా లేకుండే అప్పుడు నిజానికైతే. అనాలిసిస్ చేసుకుంటూ చేసుకుంటూ అలా లీడింగ్ని లీడింగ్ లీడింగ్ క్వశ్చన్స్ని లీడింగ్ ఒక డేటాని చేసుకుంటూ పోతే ఒక పర్సన్ మనకు ఫైండ్ అవుట్ అయ్యాడు. అతని నంబర్ ఫైండ్ అవుట్ అయింది. ఆ నంబర్ ఫైండ్ అవుట్ అయిన సిడిఆర్ తెలుసు కదా, మీరు అంతా చేసుకుంటూ పోతే లాస్ట్కు ఇతను ఫైండ్ అవుట్ అయ్యాడు.
సరే, రవి బ్యాక్గ్రౌండ్ ఏంటి? అంటే ఆయన ఫ్యామిలీ కుటుంబం మీరు వాళ్ళ భార్యను కూడా విచారించారు, ఏం చెప్తుంది సార్?
నేను వాళ్ళ భార్య గురించి మనకైతే మేము విచారణ కానీ ఇట్లా కానీ చేయలేదు. సో వాళ్ళ భార్య ఏమన్నా ఇంకా కాంటాక్ట్లో వస్తే మాత్రం ఈమెకి అన్నీ తెలియవు, ఎప్పటికో విడిపోయారని చెప్తున్నాడు అతను, ఎప్పుడో విడిపోయారని చెప్తున్నారు. అతను he's from Vizag. Previous case అయితే ఇప్పటివరకు లేవు ఇక్కడ.
ఐబొమ్మ రవికి సోషల్ మీడియాలో ఐబొమ్మ రవికి సోషల్ మీడియాలో గట్టి మద్దతు ఉంది సార్, దానికి ఏమంటారు?
అదేంటి నేనేమన్నాను నాకైతే తెలియదు. ఆ మద్దతు ఇచ్చిందా ఇయ్యదేదా నాకైతే తెలియదు.
సినిమా వాళ్ళు చాలా దోపిడీ చేస్తున్నారు, థియేటర్లు కావచ్చు, టికెట్ల విషయంలో కావచ్చు. అతనేమో ఫ్రీగా మాకు సినిమా.